వెల్కమ్ టు ఐబీటీవీపీ సూళ్లూరుపేట డంపింగ్ యార్డ్ వద్ద లెగసీ వేస్ట్ పనులను జూలై పదిన జిల్లా కలెక్టర్ సమీక్షించారు జాతీయ రహదారి సమీపంలో జరుగుతున్న ఈ పనులు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు కొనసాగుతున్నాయి కలెక్టర్ తో పాటు రెవెన్యూ డివిజనల్ అధికారి మండల అధికారులు పాల్గొన్నారు పురపాలక సంఘ కమిషనర్ కె చిన్నయ్య లెగసీ వేస్ట్ పనుల పురోగతిని కలెక్టర్ వివరించారు పట్టణ శుభ్రతకు పర్యావరణ పరిరక్షణకు ఈ కార్యక్రమం ఎంతో ముఖ్యమని తెలిపారు వాతావరణ మాసాన్ని తగ్గించి ప్రజారోగ్యాన్ని మెరుగుపరిచేలా ఈ పనులు తీసుకెళ్తామన్నారు ప్రభుత్వ లక్ష్యాలను సాధించేందుకు సమర్థవంతంగా అమలు చేస్తామన్నారు కార్యక్రమానికి సంబంధించి అధికారుల సమన్వయంతో మరిన్ని పునరుద్దరణ చర్యలు చేపట్టనున్నట్లు సూచించారు ఇక్కడ మనకి లెగసీ డంప్ యార్డ్ సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సూలూర్పేట్ సెంటర్ ఆఫ్ టౌన్లోనే కాలంగి రివర్ నది అమ్మటి ఉంటుంది ఇక్కడ సుమారుగా నలభై వేల టన్నులు డంప్ మెటీరియల్ అంతా కూడా ఉంది దీనివల్ల పట్టణంలో విపరీతమైనటువంటి పొల్యూషన్ ఎందుకంటే ఎప్పుడు కూడా తరచుగా మనకి ఇక్కడ వేస్ట్ అంతా కూడా ఫ్రెష్ వేస్ట్ అంతా బర్న్ అయిపోయి మనకి ఎయిర్ పొల్యూషన్ అదేవిధంగా వాటర్ పొల్యూషన్ ఇక్కడ రివర్ అమ్మటి కూడా మనకి వేస్ట్ ఉండడం వల్ల అదేవిధంగా టౌన్ మధ్యలో ఉండటంతో ప్రజలకు కూడా అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఇటు అంపే అంటున్నాయి దీని నుంచి విముక్తి చేసే విధంగా ప్రభుత్వం స్వచ్ఛాంధ కార్పొరేషన్ని ద్వారా నిధులతో మనం ఇక్కడే ఈ వేస్ట్ అంతటి కూడా బయోమైనింగ్ పద్ధతి ద్వారా ఇన్సిటివ్ బయోమైనింగ్ అంటాం తద్వారా ఇక్కడ ఉన్నటువంటి అంతటి కూడా మెన్యూర్ చేసే విధంగా మనమంతా మన బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే కనిపిస్తుంది మెన్యూర్ చేసే విధంగా కూడా చేస్తాము తద్వారా ఇక్కడ ఉన్నటువంటి నలభై వేలు టన్న కూడా రిమూవ్ చేసి ఇక్కడ ఒక పార్క్ని ఏర్పాటు చేసే విధంగా కూడా మనము కార్పొరేషన్ ద్వారా మున్సిపాలిటీ ద్వారా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఆల్టర్నేట్ డంప్ సైట్ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది ఒక వారం పది రోజుల్లో అక్కడ మనము డంప్ చేయడం మొదలు పెడతాం పూర్తిగా సూలూరుపేట సిటీకే టౌన్కి ఈ ఈ డంప్ డంపింగ్ డంపింగ్ యార్డ్ నుంచి విముక్త చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు మున్సిపాలిటీకి ల్యాండ్ హ్యాండ్ చేయడం జరుగుతుంది రెవెన్యూ డిపార్ట్మెంట్